స్తోత్రాలు కన్న తండ్రి స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు ప్రభువా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలి లేనిది మాయలోకము, కలత చెందెను నా దీన హృదయము. జాలి లేనిది మాయలోకము, కలత చెందెను నా దీన హృదయము. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరిచితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలిచితివా, హస్తము చాపితివా, నన్ను బలపరిచితివా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నావన్నీ నీవే యేసయ్యా. నన్ను ప్రేమించేవారు ఎందరో ఉన్నారు, అంతం వరకు నాతో ఉండరు. నన్ను ప్రేమించేవారు ఎందరో ఉన్నారు, అంతం వరకు నాతో ఉండరు. నాతో ఉన్నవాడా, నాలో ఉన్నవాడా, నా ప్రాణమా నీవే యేసయ్యా. నాలో ఉన్నవాడా, నా ప్రాణమా నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. కన్నులు మూసినా కన్నులు తెరిచినా నా చూపులలో నీ రూపమే. కన్నులు మూసినా కన్నులు తెరిచినా నా చూపులలో నీ రూపమే. కనికరించితివా కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవుడా. చెప్దామా? కనికరించితివా కరుణామయుడా, కృప చూపించితివా నాకు చాలిన దేవుడా. కృప చూపించితివా నాకు చాలిన దేవుడా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి, నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నువ్వు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా.
నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నాకున్నవన్నీ నీవే యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా. రికలదర శబర బాబా బలదర శబర బలదర కొలుదు బాబా బాబా శ్రీ బలదర శబర బలదర కొలుదు శ్రీ బాబా బాబా బర బలదర. హల్లెలూయా, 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 హల్లెలూయా. రి బలదర శవర బలదర కొలదర శివ బాబా. హల్లెలూయా, హల్లెలూయా. నీవు లేకుండా, నోరు తెరిచి చెప్దాము, ఆయన లేకుండా మన ఊపిరే లేదు. మనకంటే చిన్నవారు, మనకంటే గనులు, మనకంటే పెద్దవారు ఈ లోకాన్ని విడిచి ఈ దినము వరకు మనం సజీవులుగా ఉంచారు దేవుడు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు ఎంతో మంది. నిన్ను నన్ను దేవుడు సజీవుల లెక్కలో ఉంచారంటే ఆయన కృపయే, ఆయన దయే, ఆయన చూపుయే. ఆయన కృపలోనే మనం ఉన్నాము, ఆయన ఉనికిలో మనం ఉన్నాము. ఆయన లేకుండా మనం ఏమి చేయలేము. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడాని స్తోత్రాలు ప్రభువా, రక్షకానికి వందనాలు తండ్రి, యేసు రాజానికి వందనాలు ప్రభువా, కృప కలిగిన రాజానికి వందనాలు, దయగలిగిన తండ్రి నీకు వందనాలు ప్రభువా, ఆశ్చర్యకరమైన దేవా, ఆలోచనకర్త నీ స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధుడా నీ స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. నీ బిడ్డలు ఆయా స్థలాల నుంచి, ఆయా గ్రామాల నుంచి, పట్టణాల నుంచి ప్రభువా, ఎంతో వేదనతో, దుఃఖముతో ప్రభువా, ఎన్నో సమస్యలతో ప్రభువా నీ సన్నిధానానికి వచ్చారు ప్రభువా. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభువా, మాతో మీరు మాట్లాడండి ప్రభువా, నీ స్వరము వినిపించండి ప్రభువా, అయ్యా నీ మాట వినిపించండి ప్రభువా నీ స్తోత్రాలయ్యా, వందనాలయ్యా, వందనాలు రక్షగా. హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా. నీ సిలువ చాటును మరుగుపరిచి నీ దైవజనులు ఎత్తిపెట్టి మాకు కావలసిన వర్తమానము దయచేయండి. బిడ్డలతో మీరు మాట్లాడండి, వారి సమస్యల నుంచి విడుదల దయచేయండి అయ్యా. నా తండ్రి సంవత్సరాల సంవత్సరాల నుంచి ప్రభువా, అయ్యా ఎన్నో ప్రభువా సంవత్సరాల నుంచి బిడ్డలు త్రాగుడుకు బానిస అయిపోయిన బిడ్డలు విడిపించండి ప్రభువా. ఏ కుటుంబంలో త్రాగుడు ఆత్మ పనిచేస్తుందో ఇప్పుడే బంధించి వేస్తున్నాం ప్రభువా, యేసుక్రీస్తు నామములో బంధించి వేస్తున్నాం ప్రభువా. అయ్యా నీ సహాయం చేయండి. ఏ బిడ్డలైతే గృహము లేక ఉన్నారో ప్రభువా, వారికి సొంత గృహము దయచేయండి ప్రభువా. అయ్యా కోర్టు సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి న్యాయాధిపతిగా దిగిరండి ప్రభువా. అయ్యా విడిపోయిన కుటుంబాలలో ఏకమత్వము దయచేయండి ప్రభువా. అయ్యా భార్యాభర్తల మధ్య ఏకత్వము దయచేయండి ప్రభువా. అయ్యా యేసయ్యానికి వందనాలు తండ్రి, రక్షకాని స్తోత్రాలు.
స్తోత్రాలు తండ్రి. నీ ప్రేమ ఎంత మధురము దేవా యేసయ్యా, నీ స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. సర్వశక్తుడైన దేవానికి వందనాలు యేసు రాజా, నీ స్తోత్రాలు స్తోత్రాలు. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, ఆయా స్థలాల నుంచి పట్టణాల నుంచి బిడ్డలు ఎంతో ఆసక్తితో వచ్చి ఉన్నారయ్యా. అయ్యా అయ్యా మేము వట్టి పాత్రలము, మట్టి పాత్రలమయ్యా. నీ శక్తి చేత మమ్మల్ని వాడుకుంటున్న విధానం కొరకు వందనాలు దేవా. హల్లెలూయా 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 హల్లెలూయా. మహోన్నతుడైన దేవా, మహాగణుడైన దేవా, నిత్య నివాసి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా, వందనాలయ్యా. నీ బిడ్డలు ప్రభువా ఎంతో దూరం నుంచి ప్రభువా అయ్యా బిడ్డలు ప్రభువా నీ సన్నిధానానికి వచ్చారయ్యా. నీ బిడ్డలకి నీ కార్యం జరిగించండి ప్రభువా. అయ్యా నీ బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. ప్రతి ఒక్కరికి కావలసిన ఆహారం నీ యొద్ద ఉన్నది ప్రభువా. మీరే విరిచి వడ్డించండి ప్రభువా. యేసయ్యా నీ కార్యం జరిగించండి. ప్రతి హృదయాన్ని బలపరచండి ప్రభువా. మేలుతో తృప్తిపరచండి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి, రక్షకాని స్తోత్రాలు తండ్రి, విమోచకుడాని స్తోత్రాలు, వందనాలు తండ్రి. యేసయ్యా నీ స్తోత్రాలు తండ్రి, వందనాలు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువా మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్ ఆమేన్ ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ మీ మీ స్థలాల్లో కూర్చోండి. ఆయా స్థలాల నుంచి బిడ్డలు చాలా సుదూర ప్రాంతాల నుంచి బిడ్డలు బయలుదేరి వేకునే బయలుదేరి పని పాటలు చక్కబెట్టుకుని వచ్చిన బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడు గతించిన కాలం అంతా కూడా ఆయన సజీవమైన రెక్కల చాటున దేవుడు కాచి, లోకంలో మనం ఎన్నో గంటలు ఎన్నో రోజులు గడిపేస్తూ ఉంటాము. సరిగ్గా దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడే, దేవుడి దగ్గరికి వచ్చినప్పుడే మనకు అన్ని జ్ఞాపకం వస్తూ ఉంటాయండి. సరిగ్గా సరిగ్గా ప్రార్థన చేసుకుందాం అన్న సమయంలోనే ఎవరో ఒకరు మన ఇంటికి వచ్చి తలుపు తడతా ఉంటారు. అపవాదిగాడు వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటాడు. సరిగ్గా ప్రార్థన చేసుకుందాం అన్న సమయంలో బట్టలు ఆరేసాను, చినుకులు పడిపోతున్నాయేమో, బట్టలు ఏమైనా తడిసిపోతున్నాయేమో, ఒక కన్ను ఇటువైపు చూస్తాము, కిటికీ వైపుకి, మరలా ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగే సరిగ్గా ప్రార్థన చేసుకున్న సమయంలోనే గ్యాస్ కట్టానంటావా, ఆర్పేశానంట, ఇందాక వెలిగించాను, ఆర్పేశానా లేదో, ప్రయాణమే వెళ్ళాడు మా అబ్బాయి, ఎలా వెళ్ళాడో ఏంటి అపవాదిగాడు అన్ని పని పని చేసుకున్నప్పుడు రావాలి కదా ఆలోచనలన్నీ. పని చేసుకున్నప్పుడు ఎవరైనా వచ్చి అమ్మలక్కల కబుర్లు పెట్టినప్పుడు ఏమి గుర్తుకు రావండి మనకి. దేవుని సన్నిధానంలో దేవుని పాదాల యొద్ద గడిపినప్పుడే అపవాదిగాడు ఎన్ని ఆలోచనలు తీసుకొచ్చేసి దేవుని దగ్గర దేవునికి మనము దగ్గర అవ్వకుండా చేయాలనే వాడు నిత్యము ప్రయత్నం చేస్తూ ఉంటాడంటే రాత్రి పగళ్ళు ప్రకటన గ్రంథంలో అంటాడు యోహాను భక్తుడు, రాత్రి పగళ్ళంట మన మీద నేరం మోపుచున్న అపవాది అంటాడండి. అలాగా మరి మీరు దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలంటే గడగడ వణుకుచు ఎవడు దీనుడై వణుకుచుండునో వానినే దృష్టి పెట్టేదని అన్నాడు. కనీసం ఒక గంట, మనం రెండు గంటలు మూడు గంటలు దేవుని సన్నిధానంలో ఉంటాం. ఇక్కడే అలాగా ఇలాగ ఇలాగ అలాగా కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ, ఇది సెల్ ఫోన్లు మాట్లాడుకునే సమయం కాదు. మీ సెల్ ఫోన్లు మీకు అందరికీ ఉన్నాయి, లేవని అన్నావు, నాకు ఉంది. కానీ ఏం చేయాలంటే దాన్ని స్విచ్ ఆఫ్ చేయొద్దని నేను అంటలేదు, సైలెంట్లో పెట్టండి. తర్వాత మాట్లాడుకోవచ్చు, సాయంత్రం వరకు మాట్లాడుకోవచ్చు, రేపు సాయంత్రం వరకు కూడా మాట్లాడుకోవచ్చు. బయటికి వెళ్ళిపోయి మనం స్విచ్ ఆఫ్ చేయొద్దు. ఏదైనా అర్జెంట్ ఫోన్ వస్తే బయటికి వెళ్ళి మాట్లాడండి, అన్ని ఫోన్లు కాదు. మీరు సైలెంట్లో పెట్టి దేవుని మాటలు కొద్ది మాటలు మీ హృదయంలో ఉంచుకుంటే మనం ధన్యులైపోతాం. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం అండి. అయితే మన ఆదివారం ఇది కొనసాగించాలి, కొనసాగించలేకపోయాను. దేవుడు ఈ మాటలు చెప్పమని మరలా నా హృదయంలో ఈ భారం పెట్టారు. అయితే అపోస్తుల కార్యంలో పన్నెండో అధ్యాయం పన్నెండు పన్నెండో అధ్యాయంలో నుంచి ఒకటో వచనం నుంచి పదిహేడో వచనం వరకు మీ అందరికీ తెలిసిన విషయమే ఇది, మీ అందరికీనండి. ఏంటంటే యోహాను సహోదరుడని యాకోబును ఖడ్గంతో చంపించేశాడు. ఎవరండి? హేరోదు రాజు. దొరికిందంటే ఇంకా దొరకలేదు. ఆ క్రొత్త నిబంధన అంటే పాత నిబంధనలు ఎదుగుతున్నారు. క్రొత్త నిబంధనలో నూట పద్నాలుగో పేజీ అండి. క్రొత్త నిబంధన క్రొత్త నిబంధనలో నూట పద్నాలుగో పేజీలో పన్నెండవ అధ్యాయం అపోస్తుల కార్యములండి. పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి పదిహేడవ వచనం వరకు చదివితే ఇదంతా కూడా ఏమని రాయబడి ఉన్నదంటే, మరి ఆహా అలనాడు యాకోబుని మరి దేవుని సువార్త ప్రకటిస్తున్నారని చెరసాలలో వేసి ఖడ్గముతో చంపించేశారంట. ఆ చంపించినప్పుడు సంఘము మౌనముగా ఉందంటండి. ఇప్పుడు కూడా క్రైస్తవులు మౌనంగానే ఉంటున్నారు. వాళ్ళకి ఏదో జరిగితే మనకెందుకులే, మన దాకా వచ్చినప్పుడు చూద్దాంలే అంట అనుకుంటూ ఉంటున్నారు. అది అలాగ కాదు, అలాగా నేర్పించలేదు మన దేవుడు. మనము ఏం చేయాలంటే, యాకోబుని చంపించినప్పుడు మౌనంగా ఉన్నారు. పేతురుని మరలా చంపించేయాలని హేరోదు రాజు, అంటే యూదులకు ఇష్టమైన కార్యము అంటే ఏంటి, యూదులకంట ఇష్టంగా ఉంది కార్యం, ఇలా చంపించేయడం, క్రైస్తవులు చంపించేయడం అనుకున్నట్ట. మరలా యాకోబుని చంపించేశాక పేతురుని కూడా చెరసాల్లో వేసి కొన్ని దినాలు చంపించేయాలి అనే కుతంత్రాలు పనుచున్నప్పుడు హేరోదు రాజు కుతంత్రాలు పనుచున్నాడంట. అలా పన్నే సమయంలో సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసిందంటండి. ఒకటో వచనం నుంచి పదిహేడో వచనం వరకు ఇంటి ఇంటికి వెళ్ళి చదువుకోండి, సమయం లేదని నేను చెప్పడం లేదు. అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు మరి ప్రార్థన చేసేవాళ్ళు ఏం చేయాలండి? అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. మరి ప్రార్థన చేసేవారికి ఏముండాలి? విశ్వాసము. అమ్మ పిల్లలు, పెద్దలు, సంఘ పెద్దలు, మా సంఘ పెద్దలు వాళ్ళు అలా వెళ్తా వస్తా ఉంటారు, వారిని ఏం పట్టించుకోవద్దు మీరు. అత్యాసక్తితో, కన్నీళ్లతో, వేదనతో, దుఃఖముతో మరి ప్రభువా ఒక యాకోబు గారిని మేము పోగొట్టుకున్నాం, మహా మరి మనిషి, మరి ఆత్మీయుడైన సహోదరుడు, మంచి బోధకుడిని మేము పోగొట్టుకున్నాము. మరలా పేతురుని కూడా చెరసాల్లో వేసేసారు, మరి పేతురుని కూడా చంపేస్తారేమో అనేసి అత్యాసక్తితో విడిపించు ప్రభువా, విడిపించు ప్రభువా, హేరోదు మనసు మార్చు ప్రభువా, విడిపించు ప్రభువా అని అత్యాసక్తితో పేతురు చెరసాల్లో ఉంచబడిన సంఘం అయితే ఐదో వచనం చూడండి. సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచున్నది. మరి అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు కానీ వీళ్ళకి ఏమి లేదంటే ఒకటి లేదండి. ఏంటండి? విశ్వాసం లేదు. నీవు కూడా గంటలు గంటల తరబడి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన చేసి బయటకు వచ్చి ఆడు మారతాడంటావా, నా కొడుకు త్రాగు నుంచి విడుదల పొందుతాడంటావా, ఆ అమ్మాయితో సెల్ ఫోన్లో మాట్లాడుతూ మానేస్తాడంటావా అంటున్నావు. గంటలు గంటలు ఈ దేవుడి దగ్గర పాదాల దగ్గర గడుపుతూ ఒక్క బయటికి రాగానే దేవుడు చేస్తాడంటావా ఈ కార్యం అనుకుంటూ అనుకున్న సమయంలోనే అపవాదిగాడు రెండు గంటల ప్రార్థన కూడా వృధా అయిపోతుందండి. దేవుని స్తోత్రం. విశ్వాసంతో నువ్వు అత్యాసక్తితో ప్రార్థన చేశారు వీళ్ళు. వీళ్ళకి విశ్వాసం లేదండి. అక్కడ చూడండి, పేతురు వచ్చంట తలుపు తట్టుచున్నాడంట. మరి చెరసాల నుంచి చెరసాల్లో వేయబడితే అరవై నాలుగు మంది పోలీసు సిబ్బంది వారిని పెట్టారంటండి. నాలుగు చతుష్టాయములు కింద వచ్చిన పుట్నోట్లో చదివితే పద్నాలుగురు, నాలుగు పద్నాలుగు అరవై నాలుగు మందిని చుట్టూ కాపలాదారులు పెట్టి పేతురుని చెరసాలు వేస్తే దేవదూత వచ్చి చెరసాలు బద్దలు కొట్టేసి మరి దేవదూత పేతురుని బయటికి తీసుకొచ్చేసి బయటికి వదిలినప్పుడు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో సంఘం అక్కడికి వచ్చి మరి అనే మారు పేరు గల చూడండి, మరి అనే ఇంటికాడ మరి తలుపు తట్టుచుంటే వాళ్ళు అత్యాశతో ప్రార్థన చేస్తున్నారు కానీ విశ్వాసం లేదండి. మరి కొన్ని సంవత్సరాల కిందట ఒక ఊరిలో పంటలు పండగ పంటలు పండుతూ లేదట. ఒక సంఘం అయితే ఉంది, పాస్టర్ గారు ఉన్నారు. అప్పుడు అన్నారంట, అమ్మా మనకి పంటలు పండటం లేదు, వర్షం రావట్లేదు. వర్షం వర్షం వస్తేనే కదండి మనకు కాలువలు నిండుతాయి, మరి రిజర్వాయర్లు నిండ నిండబెడతారు, ఆ యొక్క నీరు మనకి వస్తూ వదులుతూ ఉంటా ఉంటారు. అలాగా మరి పాస్టర్ గారు అన్నారంట, మరి సంఘం అంతా కూడా మీరు ఉపవాసం ఉండి రేపటి దినమందు మీరు అందరూ రావాలి, మనం ప్రార్థన చేద్దాము అంటే అందరూ కూడా బయలుదేరిపోయి తల స్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకుని ఉపవాసంతో వచ్చేస్తున్నారంట. వచ్చేస్తున్నప్పుడు చూడు, చిన్న బిడ్డలు చూడండి, పాప ద్రాక్ష నుంచి వచ్చారు ఈ పాప. మరి పెద్దవారు కానీ మనము పుస్తకం చూడకుండా పాట పాడలేము, కానీ ఆ పాప పుస్తకం చూడకుండా పాట పాడుతుందంటే చిన్న పిల్లల హృదయాలు ఎంతో మరి స్వచ్ఛముగా నీతి గలవే యథార్థంగా ఉంటాయండి. దేవుని స్తోత్రం. అయితే అలాగంట అందరూ వెళ్ళిపోతున్నారంట. అందరూ వెళ్ళిపోతుంటే ఒక చిన్న పిల్ల అంట, వాళ్ళ తా వాళ్ళ తాతయ్య, నానమ్మ, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ డాడీ అందరూ వెళ్ళిపోతుంటే ఈ చిన్నపిల్ల గొడుగు పట్టుకుని వెళ్తుందంట. దేవుని స్తోత్రం. ఎందుకని వర్షం అంటే ప్రార్థన చేస్తాము, యేసయ్య వర్షం కురిపించేస్తాడు, వచ్చేటప్పుడు తడిసిపోతాం మనం అనేసి గొడుగు పట్టుకుంటే ఆ తాతయ్య అన్నాడంట, పిచ్చి నీవు పిచ్చా నీకేమన్నా అని గొడుగు పట్టుకొస్తున్నావేంటే బాబు, వర్షాలే రావట్లేదని మనం ప్రార్థన చేయడానికి వెళ్తున్నాము అన్నాడట ఆ తాతయ్య. అయితే అప్పుడు ఆ చిన్నపిల్ల ఏమన్నదంటే, మనము విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు కదా తాతయ్య. ఏలియా మనపూర్వకంగా ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేశాడు కదా, మరి సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే పేతురుని చెరసాల నుంచి తీసుకొచ్చాడు కదా, మరి అలాగా మనము కూడా విశ్వాసం కలిగి మనం వెళ్తే దేవుడు వచ్చేటప్పుడు వర్షం వచ్చేస్తుంది అని ఆ బిడ్డ అన్నప్పుడు అందరూ కూడా వెళ్ళిపోయారంటే చివరి పిల్ల గొడుగు మానమన్న మానవుడు గొడుగు కట్టుకుని వెళ్ళిందంటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్న పిల్లల్లో విశ్వాసం మనలో ఉంటే భారతదేశం ఎప్పుడో రక్షణ పొందేసిందండి. దేవుని స్తోత్రం. అయితే ఈ చిన్న బిడ్డ గొడుగు పట్టుకుని వెళ్తే అందరూ ఇదేంటి మీ మనవరాలు గొడుగు పట్టుకొచ్చిందేంటి, వర్షం లేక మనం బాధపడి ఎండలో విపరీతమైన ఎండలు కాసేస్తున్నాయి, మనం ప్రార్థన చేద్దామంటే గొడుగు పట్టుకొచ్చిందంటే. అలాగే నేను కూడా ఇంటికాడ అలాగే చెప్పాను, వర్షము లేక కదా ఎండ విస్తారం కాసేస్తుంది, గొడుగంటికమ్మా అంటే విశ్వాసంతో నేను పట్టుకొస్తున్నాను తాతయ్య అంది. అలాగని ఆ తాతయ్య అందరికీ చెప్పాడంటండి. వీళ్ళు ఎప్పుడైతే ప్రార్థన చేశారో, సంఘం అంతా ప్రార్థన చేశారో విశ్వాసంతో, వాళ్ళ ఇంటికి వెళ్లకుండానే మందిరంలో పెట్టి వర్షం వచ్చేసిందంటే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొన్న ఆదివారం కూడా మనకు అలాగే వర్షం వచ్చేసింది అండి మందిరంలో. మరి ఈ రోజు వర్షం, ఉదయకాలం చాలా వర్షం ఉంది ప్రభు, ఆ బిడ్డలు ఎలా వస్తారనుకున్నాం, కానీ వచ్చేసారు. మందిరం నిండిపోయింది. మరలా వెళ్ళేసరికి వర్షం వర్షం వచ్చేసింది, మరలా ఆగిపోయింది. ప్రార్థన చేస్తాను, దేవుడు ఆఫ్ చేస్తారు. ఎవరింటికల్లో సురక్షితంగా దేవుడు నడిపించేశారండి. చూసారు చిన్న బిడ్డ. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్నది ఉన్నదంటే చూడండి, అక్కడ పదమూడు వచనంలో చూడండి, అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చింది. ఎవరండి ఆ చిన్నదాని పేరు? ఎవరు? రోదే. రోదే అని చిన్నది. ఆమె పేతురు స్వరము గుర్తుపెట్టి, అంటే వీళ్ళు ప్రభు ఆ విడిపించి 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 యాకోబుని చంపేసినట్టు మరి మా యొక్క పేతురు పాస్టర్ గారిని చంపకూడదు ప్రభు, చంపకూడదు ప్రభు, చంపకూడదు ప్రభు అని విశ్వాసంతో కన్నీరుతో అంగలారుతూ గుండెలు బాదుకుంటూ ప్రార్థన చేసేస్తున్నారు తప్ప దేవుడు విడిపిస్తాడనే విశ్వాసం ఆవగింజంత విశ్వాసం కూడా వాళ్ళు లేదంటే అండి. దేవుని స్తోత్రం. మరి విశ్వాసం ఉంటేనే కదండి, దేవుని మీద భక్తి ఉంటేనే కదండి మేము ప్రార్థన చేస్తాము, దేవుని మీద భక్తి కలిగి ఉండే కదా మేము ఇంతవరకు వచ్చామని మీరు అంటారు. కానీ ఇక్కడ చూడండి ఏమంటున్నారంటే, పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని పద్నాలుగో వచనం చివరిలో చూడమ్మా, పేతురు తలుపు దగ్గర నిల్చున్నాడని తెలిపాను. అందుకు వారు ఏమంటున్నారు? గొడుగు పట్టుకుని పట్టుకుని వెళ్ళిన అమ్మాయిని ఏమన్నారు? పిచ్చి, ఏంటి ఈ అమ్మాయి గొడుగు కట్టుకోతుంది ఏంటి అని. వాళ్ళకి దేవుడు కార్యం చేస్తాడనే విశ్వాసం లేదు. ఏదో ఆవిడ చెప్పింది పలానా, ఆవిడ చెప్పింది పలానా అమజూరు బుధ బుధవారం వెళ్ళాలని చెప్పింది కాబట్టి మనం వెళ్దాము అంటమే తప్ప దేవుడు నేను వెళ్తాను, దేవుడు కార్యం చేస్తాడు నా పట్ల అనే విశ్వాసం కలిగి ఉండాలండి. దేవుని స్తోత్రం. దేవుడు మన దేవుడు వినే దేవుడు అండి. నేను ఒక్కడే చెప్తాను ఎక్కడికి వెళ్ళినాను, మన దేవుడు విన్న విన్న దేవుడు, చూచే దేవుడు, మాట్లాడే దేవుడు. దేవుని స్తోత్రం. ప్రతి మాట కూడా కొంతసేపు చూడండి, మన బాధ వేరే వ్యక్తితో, మన స్నేహితులు, మన ఆప్తులు ఎవరికైనా చెప్పుకుంటే తీరుతుందేమో అని కొంతసేపు చెప్తాం. ఒక అరగంట చెప్తాం, పావుగంట చెప్తాం. తర్వాత అబ్బా నాకు పని ఉందమ్మా, నాకు అలాగా వెళ్ళాలి ఇలాగ వెళ్ళాలి అంటారు. కానీ మన దేవుడు నువ్వు ఎంతసేపు చెప్పు, దేవుడు కూర్చునే వింటాడు. దేవుని స్తోత్రం. దేవుడు కూర్చునే వింటూ నీ మనవి ఆలకించి నీ సమస్యలన్నీ తీరుస్తాడండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందరూ చెప్పండి.